Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ ట్వెల్త్ ఎపిసోడ్ ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చిన్న వినపం ఫ్రెండ్స్. పండగలో ముగ్గులు వేయడం వల్ల లేట్ నైట్ వరకు మంచులో ఉండటంతో గొంతు పోయి మీకు స్టోరీ అప్డేట్ ఇవ్వడం కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ డే హాలిడే అవడంతో ఫుల్ స్లీప్ మన సిరిపాప. ఎప్పుడో మధ్యాహ్నానికి లేచింది. అది సుహానా తిట్లు అక్షంతలు వేస్తే అప్పుడు లేచి ఫ్రెష్ అయి వచ్చింది. అప్పటికే హాల్లో టీవీ కబ్జా చేసి ఫుల్ సౌండ్తో వీడియో గేమ్ ఆడుతున్నాడు సన్నీ. నువ్వెంతసేపు అయిందిరా వచ్చి అని భుజం మీద తలవాల్సిన సిరి. ఏమే నిద్రమోహం తీరలేదా బద్ధకం, మళ్ళీ ఎక్కుతావా బెడ్డ అని నెత్తి మీద ముట్టి సన్నీ. రే వాగేవంటే పగిలిపోతుంది అని కళ్ళు మూసుకుంది. ఓసే కుంభకర్ణుడు కజిన్ సిస్టర్లా మళ్ళీ జోగుతావేంటే నీ ఎంకమ్మ అని నెత్తి మీద టపీమని ముట్టాడు సన్నీ. ఆవు మాము అని రాగం తీసింది తల రుద్దుకుంటూ సిరి. నీ మాము ఆఫీస్లో ఉన్నాడు, పోయి అక్కడ తీ, నీ రాగాలు ఇక్కడ కాదు అన్నాడు నవ్వుతూ. రే దొంగ సచ్చినోడా, నన్నే కొడతావరా అని ఫిల్లో తీసుకుని కొట్టింది. నువ్వేమో దెయ్యంలా ఉంటే నీ మాము ఏంటే అందరు అప్సరస దేవలోకం నుండి వచ్చిన మేనకాని ఓ పొంగిపోతున్నాడు అంటూ సిరి మొహాన్ని అటు ఇటు తిప్పి, ఏ యాంగిల్లో చూసినా నాకు కనిపించడం లేదు నీ మొహం, డెవిల్లాగానే కనిపిస్తున్నావు, చంద్రముఖి సినిమాలో లకలక అనే దెయ్యం బేబీలాని. మరి మామూకి ఏమైందబ్బా అని బొగ్గను వేలు వేసుకుని ఆలోచిస్తూ వెక్కిరించాడు సన్నీ. నీ కళ్ళు దొబ్బేరా, అందుకే నీకు అలా కనిపిస్తాయిలే పిచ్చిగన్నాయి అని వెక్కిరించింది సిరి. మన కళ్ళు వెరీ షార్ప్ పాప, అందుకే నీ అసలు రూపం నాకే కనిపిస్తుందన్నమాట అని నవ్వాడు సన్నీ. పోరా పంది, పద ఆమ్ తిందాంరా అని లేచింది సిరి. డ్యాన్స్ ఎరగదీసావంట పాప, నీలో కళ అంతా ప్రదర్శించావంటే ఎక్కిరిస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళారు. నీలాంటి గాడిదలకు ఏం తెలుస్తాయిరా గంధపు చెక్క సువాసన అని నవ్వింది సిరి. నెక్స్ట్ డే ఉత్సాహంగానే కాలేజీకి వచ్చాడు అభి. రే మచ్చ ఏంటి బే మొహం కళకళలాడిపోతుంది కొత్త పెళ్లి కొడుకులా అని చకిలిగిలి పెడుతూ సరదాగా ఆట పట్టిస్తూ నవ్వాడు గగన్. రే ముయ్బే అని అందంగా నవ్వాడు అభి. అంతలో వాళ్ళ దగ్గరకు వచ్చాడు కళ్యాణ్. ఏంటి అభిరామ్ చాలా హ్యాపీగా ఉన్నావు, అయితే నువ్వు సిరివల్లి లవ్ని యాక్సెప్ట్ చేస్తావన్నమాట అని సాగదీశాడు. పక్కనే ఉన్న తోక బ్యాచ్, ఏ మామ లవ్ యాక్సెప్ట్ చేయాలంటే ఒంట్లో పవర్ ఉండాలిగా, కానీ అది ఈ అభిగాడికి ఉందంటే నాకు ఎక్కడో డౌట్ కొడుతుందిరా అని వెకిలిగా నవ్వాడు బక్కపీనుగైన గిరి. ఏంట్రోయ్ అంత పెద్ద డౌట్ రేజ్ చేసావు అంటే మిస్టర్ అభిరామ్ అంటే అటు ఇటు కానివాడంటావా అని హేళనగా నవ్వాడు కళ్యాణ్. అభి కోపంగా పిడికిలు బిగించి కళ్యాణ్ మొహం మీద గట్టిగా పంచిచ్చాడు. ముక్కు నుండి బటబట బ్లడ్ దారల్లే కారింది. రే ఎంత ధైర్యం, నన్నే కొడతావరా, నేనెవరో తెలుసా అంటూ అరిచాడు కళ్యాణ్. ఎవరైతే నాకేంట్రా కోనకిసుక గొట్టంగాడివి అని షార్ప్ లుక్తో అంటూ మీదకు వచ్చాడు అభి.
నేను గొట్టంగాడినే, కానీ నువ్వెటూ కాని వాడివి. అందుకేగా అందాల అప్సరస లాంటి ఆ సిరివల్లి మూడు సంవత్సరాలుగా నీ వెనుకే పడుతున్నా నీ వీక్నెస్ ఎక్కడ బయటపడుతుందో అని ప్రేమ ట్రాప్ అని వగలమారి కబుర్లు చెప్పావంటూ మరింత రెచ్చగొడుతున్నాడు అభిని. కోపం అనే వీక్ పాయింట్ మీద కొట్టి కళ్యాణ్ తన మాటలకు పదును పెట్టాడు. రే నోటికొచ్చినట్లు వాగితే తర్వాత బాధపడడానికి నాలుకుండదు అని కోపంగా గగన్. అబచా, అవునా, ఉన్న నిజం చెప్తే నాలుగు కోస్తారా? అబ్బో మహా గొప్పగా చెప్పావు, నువ్వు మూసుకుపోరా తోక అని గెంటాడు గగన్ని. అంతే, బీపీ ఫిక్స్లోకి వెళ్ళింది అభికి. కళ్యాణ్తో సహా పక్కనే వెకిలిగా నవ్వుతున్న తోక బ్యాచ్ అందరినీ వీర కుమ్ముడు కుమ్మి ఇంకోసారి నోరు లేచిందా చస్తావు జాగ్రత్త అని జుట్టు లాక్కుంటూ వెళ్ళి బెంచ్ కేసు కొట్టాడు. కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం లైవ్లో కళ్యాణ్ని కుమ్మడం చూసి లోలోనే సంతోషపడ్డారు వాడి ఆగడాలకి విసిగిపోయి ఉండడంతో. గగన్ వాళ్ళంతా బలవంతంగా ఆపి ఇంకా కొడితే నిజంగా చేస్తాడు పద అని లాక్కెళ్లారు. ఇవేమీ తెలియని సిరివల్లి రోజూ కంటే కాస్త ఎక్కువగానే రెడీ అయ్యి సీతాకోకచిలుకల మంచి జోష్ మీద వచ్చింది కాలేజీకి. అప్పటికే ప్రియాంక రావడం, కళ్యాణ్ని అభి కొట్టడం అంతా చూసి టెన్షన్ పడుతుంది. సిరి వచ్చి రోజులా ప్రపోజ్ చేస్తే అభి ఎలా రియాక్ట్ అవుతాడో, కోపం ఎప్పుడు పీక్స్లో ఉంటుంది. ఈ రోజు మరీ కాస్త ఎక్కువగానే వేడిగా ఉన్నాడు అని ఆమె అనుకున్నట్లే సిరి రావడం రావడంతోనే అభి ముందు ల్యాండ్ అయింది. ప్రియాంక ఏ సిరి ముందు నువ్వు ఇలా రా అని అరుస్తూ పరిగెత్తుకుని వచ్చి సిరి చేయిపుచ్చుకుని లాక్కెళ్ళబోయింది. అబ్బా ఆగవే, అభితో మాట్లాడి వస్తా అని ప్రియాంక నుండి విడిపించుకుని అభి ముందు ఫ్లవర్స్ పెట్టింది సిరి. అభి అప్పటికే మండే సూర్యుల్లా బగబగ మండిపోతున్నాడు కోపంతో. గగన్ రే అని భుజం మీద చెయ్యి వేసి కూల్ రా అన్నాడు చిన్నగా. అయినా యాటిట్యూడ్ బాబు కొంచెం కూడా వినే స్టేజ్లో లేడు. కోపంతో బుసలు కొడుతున్న అభిని చూసి సిరి మీద విరుచుకుపడతాడేమో అని భయంతో నువ్వు వెళ్ళు, తర్వాత మాట్లాడుకోవచ్చు వెళ్ళు ఇక్కడి నుంచని తొందర చేశాడు గగన్. ఉండండి సీనియర్ సార్, వెళ్తాలే, మీ ఫ్రెండ్ని కొరుకు తిన్ను ఏమి అంది నవ్వుతూ సిరి. అంతే, ఫ్లవర్స్ లాక్కుని వాటిని నేలకేసి విసిరేసి షడప్ అని గట్టిగా అరిచాడు అభి. ఆ పొలికేకతో బెత్తరపోయింది సిరి. పద సిరి అంటూ ప్రియాంక లాక్కెళ్తుంటే వెయిట్ అని, ఏమైంది సార్ ఎందుకంత కోపంగా ఉన్నారు అని అడిగింది. అంతే, లాగి ఒక్కటి పీకాడు సిరి చెంప మీద. ఆ దెబ్బకి దిమ్మ తిరిగి తూలిపడబోయింది సిరి. ప్రియాంక గబాల్నా పట్టుకుని అభి అని అరిచింది. ఆమె వైపు కన్నెత్తి కూడా చూడకుండా, నువ్వు అసలు కాలేజీకి ఎందుకు వస్తున్నావు? ఇలా మగవాళ్ళ వెనుక పువ్వు పట్టుకుని తిరగడానికా? నిన్ను కాదు, నిన్ను ఇలా బరితెగించేలా పెంచిన మీ పేరెంట్స్ అనాలి. ఛీ ఛీ, నిన్ను చూస్తుంటేనే రోత పుడుతుంది అంటూ అసహించుకుంటూ ఒక ఆడపిల్లని అని చూడకుండా తన ఫ్రస్ట్రేషన్ చూపించాడు అభి. అతని మాటలకు దెబ్బతిన్న పిల్లపక్షిలా విలవిల్లాడిపోయింది సిరి. అదంతా చూస్తున్న కళ్యాణ్ ఎస్ అని పిడికిలు బిగించి అన్ని దెబ్బలు తిన్నా అవేమి ఇప్పుడు బాధ అనిపించడం లేదు అతన్ని. సైలెంట్గా చూస్తున్న స్నేహ అయితే ఎన్నర్లో తీన్మార్ ఆడేస్తుంది. రే అభి, నువ్వు అలా మాట్లాడడం మంచిది కాదు, కాస్త నిదానించు అని బ్రతిమలాడే ధోరణిలో నచ్చజెప్పబోయాడు గగన్.
ఏంట్రా మంచి, దీనివల్లే, కేవలం దీనివల్లే నేను నా మగ అని చ నా నోటితో నేను చెప్పుకునే దుస్థితికి వచ్చాను అని నువ్వు అంతగా ఆగలేకుంటే నాకు మొగుడు కావాలని మీ పేరెంట్స్తో చెప్పు, పెళ్లి చేస్తారు. అంతేగాని ఇలా లవ్వు కొవ్వు అని తిరగకు, చూడడానికి చండాలంగా ఉంది అంటూ మొహం అంతా వికారంగా పెట్టాడు. ఆ మాటలు సిరి మనసును తూట్లు చేశాయి. తనని అన్నా పట్టించుకోపోనేమో, తన పేరెంట్స్ని పెంపకాన్ని అభి బ్లేమ్ చేయడం తట్టుకోలేకపోయింది. అంతే. అభి అని అరిచింది రౌద్రంగా. హా అభినే, సో what అరుస్తున్నావు అని రెగ్లెస్గా అన్నాడు. Shut up, just shut up, shut up అంతే. ఇన్నాళ్ళు నేను ఒక మనసున్న మనిషిని లవ్ చేసి అనుకున్నా, కానీ ఈరోజు తెలిసింది నువ్వు మనిషివి కాదు పశువి. నో, నువ్వు వాటితో పోలిస్తే అవి కూడా సిగ్గుపడతాయి, వాటికన్నా హీనం నువ్వు. ఏంటి ఏమన్నావు? నా పేరెంట్స్ నన్ను బరి తెగించేదానిలా పెంచారా? మరి మీ పేరెంట్స్ ఎలా పెంచారు? ఒక ఆడపిల్లను ఇలా వందల మంది మధ్యలో చీప్గా క్యారెక్టర్లెస్గా మాట్లాడమని నేర్పారా? నేర్పరు, అలా ఏ తల్లిదండ్రులు చెప్పరు. మీ అమ్మ ఒక ఆడదే, ఇంకో ఆడపిల్ల పట్ల తన కొడుకు ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడని కలలో కూడా ఊహించదు. ఎందుకంటే వాళ్ళు ప్రేమతో పాటు సంస్కారం కూడా నేర్పుతారు, అది తల్లిదండ్రులు అంటే. ఏంటి అన్నావు మొగుడు కావాలి మీ వాళ్ళతో చెప్పు అనా? నాకు మొగుడు కావాలని అడిగితే మా మేనమామ రాజకుమారినే తెచ్చి నా కాళ్ళ దగ్గర నిలబెడతాడు. ఏంటి అర్థమైందా? నా కాళ్ళ దగ్గర నొక్కి చెప్పి నువ్వు ప్రేమకి పెళ్ళికి అసలు అర్హుడివే కాదు. నువ్వు నన్ను చీ అనడమేంటి? నేనే నిన్ను చీ కొడుతున్నా. I hate for everything, hate you, నీ బిహేవియర్కి హేట్ you అని కోపంగా వెళ్ళిపోయింది. ఎప్పుడూ స్వచ్ఛంగా నవ్వుతూ ఉండే సిరివల్లినే చూసిన వాళ్ళు ఇప్పుడు సిరికి తేడా చూసి నూరెళ్ళబెట్టారు. గగన్ కూడా ఫస్ట్ టైం అభి మీద గుడ్ ఇంప్రెషన్ పోయి విసుగ్గా చూస్తూ నువ్వు మారవు అని వెళ్ళిపోయాడు. స్నేహ ఓదార్పుగా చెయ్యి వేసి it's okay అభి, ఇప్పటికైనా సిరి క్యారెక్టర్ ఏంటో తెలిసిందా, లివ్ it అంది. స్నేహ చేతిని విరిసి కొట్టి వెళ్ళిపోయాడు అభి. కళ్యాణ్ అంతా చూసి ముక్కుతూ ములుగుతూ అమ్మ అని నోటి నుంచి కారే బ్లడ్ని తూ అని ఊసి అబ్బా బాగా చిత్తడి కింద కొట్టేశాడురా అబ్బా అని మూలిగి ఇన్ని దెబ్బలు తింటేనే గాని ఆ జంట పక్షులను విడదీయలేకపోయాను, అమ్మ నన్ను హాస్పిటల్కి మోసుకుపోండ్రా అంటూ కింద కూలబడి కారు డ్రైవర్ పరుగున వచ్చి కళ్యాణ్ని లేపి ఎత్తుకుని తీసుకువెళ్ళిపోయాడు హాస్పిటల్కి. సిరివల్లికి కళ్ళనీళ్లు ధారాపాతంగా కారిపోతుంటో అవి తుడుచుకోవాలనే స్పృహ కూడా లేకుండా కారు పార్కింగ్ వైపు వెళ్ళింది. వెనుకే పరుగున వచ్చి నువ్వు కూర్చొని నేను డ్రైవ్ చేస్తాని కారు ఎక్కించి తను ఎక్కి కారు స్టార్ట్ చేసి సిరి తల భుజం పైన ఆంచుకుని తల నిమురుతూ సిరి బాధలో ఉంటే రవీంద్ర దగ్గరకు వెళ్తుందని తెలిసి కార్ని ఆఫీస్కి పోనిచ్చింది ప్రియాంక. అభి కూడా కాలేజీ నుండి బయటికి వెళ్ళిపోయాడు. రవీంద్ర క్యాబిన్కి వెళ్ళి మాము అని వెక్కుతూ పిలిచింది సిరి. బంగారం అని సీట్ నుండి ఫాస్ట్గా లేచి ఒక అంగలో సిరి దగ్గరకు వచ్చాడు. ఏడవడంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయి కళ్ళు అభి కొట్టిన దెబ్బ బొగ్గపైన అచ్చేలా తేలింది. మొహం ఎర్రగా కందిపోయి పుట్టాక ఎప్పుడూ కూడా అలా చూసి ఎరగక తల్లి ఏమైందిరా అని కంగారు పడ్డాడు రవీంద్ర. మాము అని గొళ్ళుని ఏడుస్తూ గట్టిగా అత్తుకుపోయింది. అంత అలా ఏడుస్తుంటే టెన్షన్ వచ్చేసింది రవీంద్రకు. వెన్ను నిమురుతూ వెనకే బాధగా చూస్తున్న ప్రియాంకను చూసి చేతితోనే రాని సైగ చేసి సోఫాలో కూర్చోబెట్టి వాటర్ పట్టించాడు. అప్పటికే చలిజ్వరం వచ్చింది. రవీంద్ర ఒడిలో పడుకుని వణుకుపోతుంది సిరి. డాక్టర్కి కాల్ చేసి అర్జెంటుగా రమ్మన్నాడు. కొంతసేపటికి డాక్టర్ వచ్చి చెక్ చేసి ఇంజెక్షన్ చేసి టాబ్లెట్స్ ఇచ్చి ఏదైనా తాగించి వేయండి, తను దేనికో బాగా స్ట్రెస్ ఫీల్ అవుతుంది, టేక్ కేర్, తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి వెళ్ళాడు. నెమ్మదిగా జ్యూస్ తాగించి టాబ్లెట్ వేసి రూమ్లో పడుకోబెట్టి బయటకు వచ్చి ప్రియాంకను అడిగాడు, ఏం జరిగింది అంటూ బేస్ వాయిస్తో అడిగాడు. అంకుల్ అది అని కాలేజ్ కళ్యాణ్ చేసింది మొదలు అభి ఎలా బిహేవ్ చేసింది మొత్తం చెప్పింది ప్రియాంక. కోపంతో ఊగిపోతున్న బంగారాన్ని ఆ రాస్కెల్ ఎలా కొడతాడు, వాడంతు తెలుస్తా రైజ్ అయ్యాడు రవీంద్ర. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి అండ్ సబ్ చేయండి సబ్ బడ్డీస్.